Vizianagaram district Jami మండలం అండి ఇది. ఇది సెంటర్, ఇది జామి సెంటర్. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఎస్కట్ రూట్ వెళ్ళాలి వాటర్ ఫాల్కి. బ్రిడ్జి నిర్మించారు, బాగుందండి. చెరువులో నిర్మించారు లైన్ వేసి. విజయనగరం సమీపంలో ఉందండి జామి. జామి దగ్గర వాటర్ ఫాల్ అండి ఇది. కాకపోతే వైజాగ్లోని సమీపంలోని ఇక్కడ ఇంత మంచి వాటర్ ఫాల్ ఉందన్న సంగతి ఇంతవరకు మాకు తెలియదండి. ఎంత బాగుందో. చక్కగా రండి ఫ్యామిలీతోని, హ్యాపీగా enjoy చేయండి. మంచి వాతావరణం, చాలా బాగుంది. వాటర్ చుట్టూ చక్కటి చక్కటి వాతావరణం అండి, చెట్లతో ఉంది. Picnic super place అండి ఇది పిక్నిక్కి. హాలిడేస్ కదండి పిల్లలకి, చక్కగా రావచ్చండి. చాలా బాగుందండి వాటర్ ఫాల్. ఇది మార్నింగ్ వచ్చాం కదా, కొంతమంది మాత్రం వచ్చారు. సెలవులు కదా, స్టూడెంట్స్ వస్తున్నారు, వచ్చి హ్యాపీగా enjoy చేస్తున్నారు. చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి, కుర్రాళ్ళు ఇప్పుడు వస్తున్నారు. మనం మార్నింగ్ వచ్చేసాం కదా, ఎవరు లేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరు వస్తున్నారండి. చూడండి, వాటర్ ఫాల్ చూడండి. పిల్లలు చక్కగా enjoy చేస్తున్నారు. చాలా బాగుందండి. విజయనగరం డిస్టిక్ అండి, జామి మండలం ఉందండి ఈ వాటర్ ఫాల్.
అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you very much అండి. ఇలాగే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి. చూడండి, waterfall చూడండి, చాలా బాగుంది, సూపర్ అండి. ఫ్యామిలీతో వచ్చి enjoy చేయండి. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.